హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో బియ్యంతో స్పాంజీగా టేస్టీగా కేక్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. కేక్ కూడా పెనంలోనే ప్రిపేర్ చేసుకుందామండి. ఎలా చేయాలన్నది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్ అంతా నూకలు అంటారు కదండి, చిన్న చిన్నవి, ఆ నూకలు తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇడ్లీ రైస్ కానీ మామూలుగా వంట చేసుకుంటే బియ్యంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కదా, దీంట్లోకి నీళ్ళు వేసుకొని 2 సార్లు బియ్యాన్ని కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. ఇప్పుడు ఇదే బియ్యంలోకి 2 కప్పులన్నీ నీళ్ళు వేసి మూత పెట్టేసి 3-4 గంటలు వదిలేద్దామండి. 3-4 గంటల తర్వాత మూత తీసి చూస్తే బియ్యం బాగా నానిందండి. ఇలా నానిన తర్వాత ఈ బియ్యంలో ఉన్నటువంటి నీళ్ళన్నీ వంపేసేసి ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకే ముక్కాలు కప్ అంతా బెల్లం తురుము వేసుకుందామండి. దీంట్లోకే ముక్కాలు కప్ అంతా పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. దీంట్లోకే 2 ఇలైచి వేసుకుంటున్నాను. 10 దాకా జీడిపప్పు వేసుకుంటున్నానండి. దీంట్లోకే నేను కాంచి చల్లార్చినటువంటి పాలల్లో మీగడతో సహా కాలు కప్ అంతా పాలు వేసుకుంటున్నానండి. మనం వేసినటువంటి ఈ పాలతోనే మిక్సీ చేసుకోవాలండి, దీంట్లోకి నీళ్ళు వేయకూడదు. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టేసేసి దీన్ని మరీ ఎక్కువ నున్నగా కాకుండా మధ్య మధ్యలో ఈ మిశ్రమాన్ని ఒకసారి చెక్ చేస్తూ గంటితో కలుపుకుంటూ ఇలా వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం రవ్వ రవ్వగా ఉండేటట్లు మిక్సీ చేసుకోవాలా. ఇప్పుడు దీంట్లోకే 1 టీ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అంతా పాలపొడి వేసుకుంటున్నానండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసి దీన్ని మళ్ళీ మిక్సీ చేసుకుందాము. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పిండి అనేది ఇంత చిక్కగా ఉండాలా. ఈ పిండి మరీ ఎక్కువ నున్నగా ఉండకూడదు, మరీ ఎక్కువ బరక బరకగా ఉండకూడదండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, కొంచెం లైట్గా రవ్వ తెలుస్తుంది. ఇంత దాకా మిక్సీ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుంటేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక నాన్స్టిక్ పెనం పెట్టుకున్నాను. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్కి నెయ్యి అప్లై చేసుకుంటున్నానండి. ఈ నెయ్యి కాగిన తర్వాత దీంట్లోకే 2 టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకే సన్నగా కట్ చేసుకున్నటువంటి బాదం జీడిపప్పు ముక్కలు వేసుకుంటున్నానండి. వీటిని కూడా 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు మనం నెయ్యి అప్లై చేసి పెట్టినటువంటి గ్లాస్ ఈ పెనం మధ్యలో పెడదాము. గ్లాస్ ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం బియ్యం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని దీని చుట్టూ వేసుకుందామండి. ఇది వేసేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలండి. ఇలాగా రవ్వ మిశ్రమాన్ని మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్లాసులోకి ముక్కాలు గ్లాస్ అంతా నీళ్ళు వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బాదం, జీడిపప్పు, కొబ్బరి ముక్కల్ని ఇలా వీడియోలో చూపించినట్లు వేసుకోవాలండి. ఈ పెనం పైన ఏదైనా గుంతగా ఉన్నటువంటి మూత కానీ ఏదైనా గిన్నె కానీ ఇలా వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టేసేసి 10 నుండి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఒక 15 నిమిషాల తర్వాత ఈ మూత తీసేసేసి ఇది ఉడికిందా లేదా అని చెక్ చేయండి. ఇలా టూత్ పిక్తో ఉడికిందా లేదా అని చెక్ చేస్తే కొంచెం కూడా పిండి అంటుకోకుండా వచ్చింది కదండి. ఇప్పుడు ఇది ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు నీళ్ళు ఉన్నటువంటి ఈ గ్లాసుని పక్కన తీసుకుండేద్దామండి. ఈ గంటితో ఒకసారి సైడ్లలో కేకును పక్కకు తీసుకుండేసేసి గిన్నెలోకి తీసుకుండేద్దామండి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇదే పెనంలోకే మళ్ళీ ఆ కేకును వేసుకుండేద్దామండి. ఈ పక్క సైడ్ కూడా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకుందాము. దీనిపైన కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుందామండి. ఇది పైన కొంచెం డార్క్ కలర్గా ఉంది కదండి, ఇది కావాలంటే కట్ చేసేసి తినేయచ్చు. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకునేద్దామండి. ఇంతేనండి. ఇప్పుడైతే ఇది వేడిగా ఉంది. దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చినారంటే చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లో మనం వేసిండే ప్రోడక్ట్స్ కూడా ఎక్కువ లేవు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. చూడండి ఫ్రెండ్స్, కేక్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. దీని వెనకాల ఉన్నటువంటి కొంచెం మాడినట్లుంది కదా, దాన్ని నేను కట్ చేసేస్తానండి. ఇంతేనండి, పిల్లలు చాలా ఇష్టంగా తినే స్పాంజీ కేక్, అది కూడా బియ్యంతోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.